మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అల్వాల్ సర్కిల్ భూదేవి నగర్ లో కార్పొరేటర్ సబిత అనిల్ కిషోర్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి నియోజకవర్గ అభ్యర్థి రాగిని లక్ష్మారెడ్డి, నాగర్ కర్నూలు లోక్సభ అభ్యర్థి మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో కలిసి భూదేవి నగర్ లో రైల్వే ట్రాక్ గుడిసె వాసులు సాలు వాళ్లతో సత్కరించి ఇంటింటి ప్రచారం నిర్వహించి వారికున్న సమస్యలు తెలుసుకున్నారు. దశాబ్దాల క్రితమే ఉమ్మడి పాలమూరు జిల్లాలకు చెందిన వేలాది మంది పేదలు పొట్ట చేత పట్టుకొని వలస వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. దశాబ్దాలుగా వందలాది కుటుంబాలు భూదేవి నగర్ లో స్థిర నివాసం ఉంటున్నారు. ఇంకా పక్కా ఇల్లు లేని వారు ఉన్నారు. ఇంకా వీరి బహిరు మీరు బాధలు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బహిష్ రూమ్ మీ కోసం వెళ్లాలంటే పక్కనే ఉన్న రైల్వే ట్రాక్ దాటాల్సి ఉంటుంది. ఇలా రైల్వే ట్రాక్ దాటుతుంటూ ఎంతో మంది మరణించిన దుర్ఘటనలు ఉన్నాయి. ఇంకా కొంతమంది కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు, దుర్ఘటనలు ఉన్నాయి. పేదలు ఇలా బయట ప్రదేశాలకు పోయి మాన ప్రాణాలు పణంగా పెట్టాల్సిందేనా? దీనికి బాధలు ఏలుతున్న పాలకులది కాదా అని అన్నారు.
వస్తే తప్ప వీళ్లకు మరి నీళ్ళ మోక్షం లేదు. ఒక్కొక్క ఇంట్లో కనీసం అంటే ఇరవై డబ్బాలు పెట్టుకొని నీళ్లను చేసుకుంటా నిల్వ చేసుకుంటున్నారు. సో మరి ఆ డబ్బాలు ఏవైతే వాటర్ బకెట్లు ఉన్నాయో ఆ బకెట్లన్నీ కూడా ఇంట్లో పెట్టుకోవడానికి మొత్తం స్థలం అంతా ఒక్కొక్కసారి ట్యాంకర్ వస్తుంది. మనం చెప్తున్న సోకాల్డ్ గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలోనే గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడ పుట్ట చేత పట్టుకొని వలస వచ్చిన వ్యక్తుల జీవితాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎప్పుడు వీళ్ళ జీవితాలు మారేది? రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ వచ్చిండ్రా వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రా రేవంత్ రెడ్డి తుడిచే ప్రయత్నం వారు చేయడం లేదు. అందుకొరకే మళ్ళీ తెలంగాణ అంతా కూడా మాకు మళ్ళీ కారే కావాలంటున్నది, మరి కేసీఆర్ సారే రావాలంటున్నారు. సో అందుకొరకే ఈ విధంగా వాళ్ళ జీవితాలు మారుతాయి మరి అని చెప్పి ప్రజలందరూ కూడా చాలా బాధతో ఉన్నారు, చాలా ఆకాంక్షతో ఉన్నారు. అందుకొరకే తెలంగాణ ప్రజలకు ఒకసారి చూడండి, ఈ భూదేవి నగర్లో ఈ ప్రజల పాటలు చూస్తే మీకు అర్థమవుతుంది. కనీసం ప్రైవసీ కూడా లేదు, కనీసం బాత్రూమ్ సౌకర్యం లేకుండా ఈ పట్టణ ప్రాంతాల్లో రైల్వే ట్రాక్, రైలు ఆ ట్రాక్ మీద పోయే రైళ్లు, ఆ రైళ్లలో ఉండే ప్రయాణికులు రోజు పోతూ ఉంటారు. ప్రతి ఐదు నిమిషాలకు ఒక ట్రైన్ పోతూ ఉంటుంది. వీళ్ళు వాళ్ళ కాలకృత్యాలు మరి ముఖ్యంగా మహిళలు ఏ విధంగా తీర్చుకుంటారో ఒక్కసారి ఆలోచించండి.
అదే సమయంలో అదే సందర్భంలో చచ్చిపోయింది ఒక లేడీస్.
ఆ విధంగా చావులు కూడా అవుతున్నాయి. ఒక లేడీ చనిపోయిందని కూడా అంటారు.
చాలా మనుషులు కూడా.
ఒక్కసారి ఆ క్రికెట్ మ్యాచ్లు చూసుడు బంద్ పెట్టుండ్రి, అదే విధంగా కేసీఆర్ ను తిట్టుడు బంద్ పెట్టుండ్రి. దయచేసి మీరు రండి, మీరు మీ మీరే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, municipal development urban administration municipal urban development municipal administration minister మీరే, దయచేసి రాండి, వచ్చి చూడండి ఈ భూదేవి నగర్ గ్రామ పట్టణ బస్తీ వాసుల బాధలు. అందుకొరకు దయచేసి నేను తెలంగాణ ప్రజలకు మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మన రాజ్యం మళ్ళీ మనం తెచ్చుకుందాం, మన జీవితాలు మనం బాగా కోరుకుంటూ మరి భూదేవి నగర్ వాసుల కోసం మరి వీళ్ళు ఏ ప్రాంతం నుంచి వచ్చిండ్రో ఆ ప్రాంతంలో నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. ఆ ప్రాంతంలో మరి ఎంపీగా రాగిడి లక్ష్మారెడ్డి గారు ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో పోటీ చేస్తున్నారు. మా ఇద్దరికి కూడా మరి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరి భూదేవి నగర్ వాసుల సమస్యలను తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పి, నేను కూడా అంటే గుడిసెల్లో పుట్టిన బిడ్డనే తల్లి. సో ఏ మాత్రం కూడా మీరు మీ బిడ్డలు ఎంబడి ఉంటా, మీ బిడ్డలను మాకన్నా గొప్పగా తయారు చేసి ఈ గుడిసెల నుంచి మీకు విముక్తి కల్పించేంత వరకు నేను నిద్రపోనని చెప్తూ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.
ఇక్కడ ఇక్కడ ఉన్న దళిత
వస్తాయి, ఒక ఇంటి బిల్లు వస్తుంది, కరెంట్ బిల్లు వస్తుంది, వాటర్ బిల్లు వస్తాయి. అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ వాళ్ళ ఆధార్ కార్డు అన్ని మార్పించుకోవడం జరుగుతుంది. వీళ్ళకి ఎలాంటి ఆధారం లేదు, గాల్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎట్లా ఇక్కడ ఓట్లు చేసుకొని చేయగలుగుతారు? కాబట్టి ఈ సమస్యను ఓట్ల రూపంలో కాకుండా మానవీయ కోణంలో నిజంగా ఎన్నో వేల ఎకరాలు దోపిడీకి గురవుతుంది. కానీ ఒక్క ఎకరా రెండు ఎకరాలు ఈ పేదలకు ఇస్తే నిజంగా భవిష్యత్తు బాగుపడతాయి. నిజంగా ఇంతమంది ఇవి చేసుకొని పాలమూరు బిడ్డగా నిజంగా మా బాధలు కష్టాలు బాధలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన ఈ సమస్యను ముందరకు తీసుకెళ్తే పార్టీ నిజంగా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే నాగ మల్కాజ్గిరి.
లక్ష్మారెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. ఈ రోజు ముఖ్యంగా ఇది ఒక రాజకీయ మీటింగ్ అనుకోవట్లేదు మేము. జీవనం కొనసాగించాం. గద్దరన్న ఉన్న ఉన్నప్పుడే ఏది ఇక్కడికి వచ్చి కూర్చొని సందర్శించి ఆయన ఏం చెప్పిందంటే, మీరల్లా మా పాలమూరు బిడ్డలు, ఈ పాలమూరు బిడ్డలకు నన్ను ఎంపీగా గెలిపిస్తే ఇక్కడ ఈ అంశాన్ని మీ బాధలను పార్లమెంట్లో మాట్లాడతాను.
ఒక పార్లమెంటుకు సంబంధించి ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న కొన్ని ప్రాంతాలకు వచ్చి పార్లమెంట్ అభ్యర్థిగా నాకు ఓటేయమని అడుగుతారు. మొట్టమొదటి అభ్యర్థులు ఇవాళ మన గడ్డకు వచ్చి మన సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నారు. శుద్ధి లేకపోతే, నిజంగానే నిజాయితీ లేకపోతే మీ ముందరకు వచ్చి ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా ఇదే గడ్డ మీద మనం ఉంటున్నాం. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజక ఎన్నికైన సభ్యులు వచ్చిండ్రు, పోయిండ్రు, కొంతమంది ముఖ్యమంత్రులు కూడా అయ్యిండ్రు. మరి సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సంబంధించి అందులో ఇంకా ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్న వివిధ నియోజకవర్గాల నుంచే ఈ భూదేవి నగర్లో ఉన్నారు. ఏమ్మా, ఇంతకుముందు రామ్ ఒక మాట మాట్లాడిండు, కల్పించాలంటే ఓటు అడుగుతున్నారు, ఓటు ఇక్కడ ఉంటే మేము పని చేస్తామని అడుగుతున్నారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. భారతదేశం కాకుండా బయట ఏ దేశాలు చూసుకున్నా కూడా ఓటుకు కల్పించే సదుపాయాలకు సంబంధం ఉండదమ్మా. సదుపాయాలు ఏవైతే ఉంటాయో అవి కంపల్సరీ కల్పించాలి. నీళ్లు కానీ, నీడ కానీ, గుడ్డ కానీ దాన్ని చూసుకున్నా కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వదిలేసి ఆ దేశాలు కాకుండా వేరే దేశాలు అయి ఉన్నా కూడా, అంటే నేను బతకనిక పోయినా వలస పోయినా సదుపాయాలకు సంబంధించి ఓటుకు సదుపాయాలకు సంబంధం లేదు. కేవలం ఓటు యంత్రాలుగా మాత్రమే మనల్ని వాడుకున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్లే ఉన్నాయి కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ వాళ్ళ ఓట్లు మీ బంధువులే, వాళ్ళు కొల్లాపూర్ అయినా వనపర్తి అయినా లేకపోతే ఎక్కడైనా కానీ ఇక్కడ మీ బంధువుల ఓట్లు ఇక్కడ ఉంటే దయచేసి మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి మన అభ్యర్థి, మన పార్లమెంటు పోటీ చేస్తున్న అభ్యర్థి రాగిరెడ్డి లక్ష్మారెడ్డి గారికి కారు గుర్తు ఓటుపై అత్యధికంగా మీరు వేపించి గెలిపించవలసిందిగా నా ప్రార్థన. మూడు మల్లు రవి గారు వచ్చిండ్రు, అంతకంటే ముందు భీష్మదేవ్ గారు వచ్చిండ్రు హైదరాబాద్కి వెళ్ళి. ఎవరు వచ్చినా కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్కి మనం ఓట్లు వేపిస్తున్నాము, గెలిపిస్తున్నాం, పోతున్నారు, అటు నుంచి అటే పోతున్నారు.
ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఒక హామీ ఇచ్చిపోయారు, అది అట్లే ఉన్నది. మళ్ళీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, పోయి కలవాలంటే ఎట్లా అని చెప్తే ఈ ఏదైతే ముఖ్యమంత్రి అయినాక రిప్రజెంట్ చేసుకుంటున్నాము, ఏ పార్టీలు ఉన్నది ముఖ్యంగా కాదు సార్ కృష్ణ. సరే, ఆ విధంగా కూడా ఆలోచిస్తే.
అంటే ఇట్లా తడుపుకునే పరిస్థితి అయితే కనబడ్డది. అన్న కూడా లోపలికి వచ్చి మేము కూడా చూసాం కదా, చాలా ఘోరమైన పరిస్థితి అయితే ఉంది, చాలా బాధాకరం. నేను ఒకటైతే మాట ఇస్తున్నా ప్రవీణ్ అన్న, ఒక మాట, ఇక్కడ ఈ పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయా లేకపోతే పంపిస్తాను రేపో ఎల్లుండో మీరు ఎక్కడ మీరు పాయింట్ ఫిక్స్ చేయండి, ఇంకొక ఐదు బాక్సులు పంపిస్తాను జనరల్ టాయిలెట్ అందరికీ చేసేటట్టు. మీరు ఎవరైనా నంబర్ తీసుకోండి, లేకపోతే మా మా పిఆర్ నంబర్ తీసుకోండి, నేను ఇమ్మీడియట్గా మీకు ఐదు బాక్సులు పంపిస్తాను టాయిలెట్స్ ఇమ్మీడియట్గా. ఇంకోటి, నెలలుగా మీరు ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఉంటున్నారు, మీలాంటి వాళ్ళకు సాయం ఏం చేయాలంటే మరి ఎంపీగా ఉన్న మీ జిల్లా ముఖ్యమంత్రి, మీ జిల్లాగా ఉన్న ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఇంతకుముందు ఉన్న ఎంపీ కానీ ఏ ఒక్క రోజు కూడా అన్ని వాగ్దానాలు చేసిండు. మరి ఏ ఒక్క రోజు ఎవరు కనీసం జిల్లా వాళ్ళని కూడా గుర్తుపట్టలే ఆయన. మరి అంటే మీకు ఇంకో విషయం ఏంటంటే, ఈసారి అయితే ఆయన మోసపూరితమైన మాటలు మాట్లాడింది కాబట్టి వాళ్ళ పార్టీ వాళ్ళని గెలిపారు, ఎవరిని గెలిపారు, ఎవరైతే సాయం చేస్తారో, మరి ఎవరైతే ప్రజలలో ఉన్నారో, ఎవరైతే పేద ప్రజల నుంచి ఇది టెక్నికల్గా డిలే ఎందుకైంది, టూ బెడ్రూమ్స్ ఇస్తా అని ఎందుకు ఇవ్వలేదు అనేది సరే మనకు కూడా కాన్ఫిడెన్స్ ఉంటుండే. ఏమనంటే మళ్ళీ బట్టి ఒక పని చేద్దాం మనం, మీకు ఎక్కడైతే వాటర్ కనెక్షన్స్ విషయంలో ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఈ కోడ్లో మనం ఏం చేసినా కూడా ఉత్తుగా మీకు నాలుగు నుంచి ఐదు ఇమ్మీడియట్గా మీరు మీకు నేను ఈ నాలుగైదు రోజులలో ఆ ట్రస్ట్ నుంచి ఇప్పించినట్టు అది ఇమ్మీడియట్గా నేను ఇప్పిస్తా. నేను ఇమ్మీడియట్గా ఎలక్షన్స్ కాగానే గెలిపిస్తారు అన్న, అక్కడ ఎంపీ గెలిపిస్తారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికి ఇక్కడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ మీ మీ గురించి, మీ సమస్యల గురించి ఫస్ట్ తీసుకొచ్చేది మీకు వాటర్, నీళ్లు కానీ బాత్రూమ్లు కానీ ప్రతి ఒక్కరు కావాలి. ఈ రెండింటి విషయంలో నీళ్ళ విషయం అంటేనే మా చేతిలో కూడా మాట్లాడతా, అన్న కూడా మాట్లాడతాడు. ఆఫీసర్లను కొంచెం దబాయించి పది రోజులకు వచ్చే ట్యాంకర్లను నిరంతరం రావడం, మూడు రోజులకు ఒకసారి రావడం చేసాం. ఇన్ని రోజులు మీరు భరించారు, ఇంకొక నెల రెండు నెలలు భరించారు. మీరు భరించిన తర్వాత తప్పకుండా మీకు వాటర్ మేము ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ఇవ్వకుండా మెడల్ మంచి గవర్నమెంట్ ఇప్పిస్తాము. లేకపోతే కొత్త స్కీమ్స్ ఉన్నాయి, ఇప్పుడు స్కీమ్ ఉంది, మా సొంత పైసలతో కూడా మేము పైసలు ఖర్చు పెట్టి మళ్ళీ అంటాడు మేము మళ్ళీ వస్తాం. కొంచెం అంత ఎలక్షన్ కాబట్టి మళ్ళీ మీ దగ్గరకు వస్తాం, మీ సమస్యను క్లియర్గా తెలుసుకుంటాం. ఇవి రెండు ఇమీడియట్గా చేసి ఇంకేం పనులు చేయాలనేది.
గలమెత్తి మీరు ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కరిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు మరి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మరి ముద్దుబిడ్డ మరి మీ అందరి శ్రేయోభిలాషి అభిలాష్ రావు గారికి సో హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు తెలియని నా పాలమూరు బిడ్డలను మరొక్కసారి ప్రత్యక్షంగా పరిచయం చేసినందుకు వారిద్దరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ రోజే కొత్తది కాదు, ఇక రాబోయే రోజుల్లో ఉండకూడదంటే మనం కఠోరమైన నిర్ణయాలు కొన్ని తీసుకోవాలి. ఆ కఠోరమైన నిర్ణయాలు ఏంటయ్యా అంటే ఇప్పుడున్న ప్రభుత్వంతో మనకి ఏం కాదు అని తెలిసిపోయింది. ఈ పాలకులు ఎంతసేపు వాళ్ళ ఓట్ల మీదనే శ్రద్ధ ఉండదు. నేను ఇంతకుముందు ఒక చెల్లె రైల్వే ట్రాక్ మీద పోవాలి, బల్లూకాల్లాగా దయ్యాల్లాగా రోజు మరి రైల్వే ఇంజన్లు రైల్వే ట్రాక్ మీద మరి ప్యాసింజర్ ట్రైన్లు నడుస్తూ ఉంటాయి. మరి భార్య భర్త పిల్లలు అందరినీ తీసుకొని చిన్న పిల్లల్ని తీసుకొని ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు తల్లిదండ్రులు ఎట్లా పోతారు? అదేవిధంగా మరి ఇంట్లో స్నానం చేసేటప్పుడు మహిళలు స్నానం చేసేటప్పుడు పురుషులు బయట ఉండాలి, పురుషులు స్నానం చేసేటప్పుడు మహిళలు బయట ఉండాలి, పిల్లలు స్నానం చేసేటప్పుడు తండ్రి బయట ఉండాలి. అంటే బిడ్డలను పది లక్షల మందిని చదివించి నాకన్నా గొప్పగా తయారు చేయాలనుకున్న మీ బిడ్డ ప్రవీణ్ కుమార్, మరి ఆయన ఇప్పుడు ఎంపీగా నాగర్ కర్నూలు నుంచి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోరాటం చేస్తున్నారు. అయితే నాది ఒక్కటే రిక్వెస్ట్, ఇంతకుముందే లక్ష్మారెడ్డి గారికి కూడా చెప్పిన, నేను ఉన్నతాధికారులతో మాట్లాడతా, ఇది వెంకటాపురం డివిజన్ కిందకి వస్తుందని వారు అంటున్నారు. సో యాదమ్మ నగరు అదేవిధంగా భూదేవి నగర్లో అర్జెంటుగా, నేను అందుకొరకు అర్జెంట్ పరిష్కారం కావాల్సిన విషయాలు ఏమైనా ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి. ఒకవేళ రావు గారి దృష్టికి తీసుకొచ్చినా, లక్ష్మారెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినా తప్పకుండా అధికారుల దృష్టికి పోయి ఆ సమస్యలు పరిష్కారం అయ్యేదాకా పోరాడుతూనే ఉంటాం అని నేను మళ్ళీ మళ్ళీ త్వరలోనే పరిష్కారం చూస్తాను. ఇళ్ల స్థలాలతో సహా డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో సహా ఇప్పటికిప్పుడు ఈ ఇండ్లు పోకపోయినా కనీసం ఈ ఇండ్లకు కనీసమైన వసతులు వచ్చి పిల్లలు పెద్దలందరూ కూడా ఆత్మగౌరవంతో బతకాలి. మనిషి పశువులాగా బతకదు, ఒక ఆత్మగౌరవంతో బతికే విధంగా. మరి ఈ తప్పు మనది కాదు, పుట్టచిన వచ్చిన తర్వాత మనం మనం ఇక్కడికి వచ్చి ప్రభుత్వం మీద భారంగా కాలేదు, ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమంలో మనకంటూ ఒక పాత్ర నిర్వహిస్తున్నాం. చంద్రునికో నూలుపోగలాగా మనమందరం పనిచేస్తేనే ప్రభుత్వం నడుస్తున్నది. మీరందరూ డబ్బులు ఇస్తేనే ప్రభుత్వం నడుస్తున్నా, చెప్పులు కొన్నా ప్రతి పైసా కూడా పన్ను ప్రభుత్వానికి పోతున్నది. ఆ పైసలు తీసుకున్న ప్రభుత్వం మనకెందుకు ఇల్లు కట్టియడం లేదు, మనకెందుకు నీళ్ళ ట్యా నీళ్ళ ట్యాపులు ఎందుకు ఇవ్వడం లేదు, మనకెందుకు బాత్రూమ్లు రావడం లేదు, మనకెందుకు లాట్రిన్లు రావడం లేదు.